నమస్తే నమస్తే. జరి వచ్చిన మన పేపర్లో వచ్చింది కదా, జరి తాండది, జరి జరి తాండది. అయితే దాన్ని ఎస్టిమేట్ తయారు చెప్పింది. బ్రిడ్జ్ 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 ఎంత అవుతుంది అది ఎస్టిమేట్ తయారు. ఆ?
ఎస్టిమేట్ తయారు చేస్తాను సార్ బిల్డింగ్.
సరే, ఎప్పటి వరకు ఇస్తారు?
నేను వన్ వీక్లో ఇచ్చేస్తాను సార్.
సండే వరకు ఇచ్చేయండి. మండే అసెంబ్లీ ఉన్నది, అది తీసుకొని పోతాం మేము. ఆ?
సరే సార్.
సండే వరకు అయ్యింది.
అవును సార్, అవును సార్, ఇచ్చేస్తాను సార్. ఇచ్చేస్తాను సార్, ఇచ్చేస్తాను.
సరే, పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాం. పది సంవత్సరాలు సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? అంటే మందికి ఎన్ని రోజులు మీరు బనాయిస్తారు? బనాయించేది కూడా హద్దు ఉంటుంది. పది సంవత్సరాల నుంచి మీకు శాతకాలే. గవర్నమెంట్ మీది ఉండే, ఆ మండల ప్రెసిడెంట్ మీరు ఉన్నారు, ఎమ్మెల్యే మీ వాడు ఉన్నాడు, ముఖ్యమంత్రి మీ వాడు ఉన్నాడు, అంతా మీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకా నేను చేస్తా అంటే అది మీరు మీరు గమనిస్తారా లేదా? గమనిస్తున్నారా లేదా? మంచి పని చేసేటువంటి దగ్గర ఉంది, నేను చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా. నా దగ్గర దమ్ము ఉన్నది, చేస్తా. పది సంవత్సరాల నుంచి అరే ముఖ్యమంత్రి నీవుడు, ఎంపీ ఎం మినిస్టర్ నీవుడు, ఎమ్మెల్యే నువ్వు, మండల ప్రెసిడెంట్ నువ్వు, అంతా తాలూకా మొత్తం నీ నీదే చేతిలో ఉంది కదా, అనుకునేది అవుతుంది కదా. ఇప్పుడు నేనైతే ప్రతిపక్షంలో ఉన్నా, నా పార్టీ గవర్నమెంట్ లేదు, నా పార్టీ ముఖ్యమంత్రి లేడు.